హాయ్ అందరికీ నమస్తే, నేను మీ వినోద్ కుమార్. మీరు చూస్తున్నది ManaRythu YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మూడు రైతులకు ఉపయోగపడే మూడు విషయాల గురించి ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ను ముందుగా చూస్తున్నవారు మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అయితే మన తెలంగాణ ప్రభుత్వం మనకు గతంలోనే కేసీఆర్ ప్రభుత్వం ఉండగా రైతు బంధు పథకం కింద ఎకరాకు 5,000 చొప్పున మొత్తం సంవత్సరానికి 10,000 రూపాయలు ఇచ్చిన విషయం మన అందరికీ తెలిసిన విషయమే. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు ఈ రైతు భరోసా ప్రకటించడం జరిగింది. మరి ఈ రైతు భరోసా పథకం కింద మనకు సంవత్సరానికి 2 విడతలు, అంటే ఎకరాకు వచ్చేసి 7,500 రూపాయల చొప్పున మొత్తం 2 విడతలకు 15,000 రూపాయలు ఇస్తామన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే నిన్న మన గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు మనకు కేవలం సాగు చేస్తున్న రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా ఇవ్వడం అయితే జరుగుతుందని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ పంట బీమాకు సంబంధించిన ప్రీమియం కూడా మన తెలంగాణ ప్రభుత్వమే కట్టుకోవడం జరుగుతుందని కూడా చెప్పడం అయితే అయింది. అయితే ఇప్పటి వరకు రుణమాఫీ కాని రైతులకు ఈ నెల చివరి వరకు రుణమాఫీ చేస్తామని కూడా ప్రకటించడం అయితే జరిగింది. ఇదండి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.